hi అండి అందరికీ. ఈ మెటీరియల్లో ఐదవ తరగతి పాఠ్యపుస్తకం నుంచి తయారు చేయబడినవి చాలా ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఇవ్వడం జరిగిందండి. మీరు చివరి వరకు ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. పద్యాలు అలాగే మంచి మంచి వాక్యాలు కూడా ఇందులో చాలా మంచి బిట్లుగా తయారు చేసి ఇవ్వడం జరిగింది. స్వయం సంపూర్ణమైన పద్యాన్ని ఏమంటారు? ముక్తకం. తెనాలి రామకృష్ణుడు ఏ పద్య రచనలో సుప్రసిద్ధుడు? చాటువు. శతకం రచనలోని ఒక లక్షణం ముక్తకం. పద్యం యొక్క బహువచనం పద్యములు. నేరం బహువచనం నేరములు. శత్రువు బహువచనం శత్రువులు. కవి బహువచనం కవులు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రశ్న బహువచనం ప్రశ్నలు. బుధుడు బహువచనం బుధులు. తరువు బహువచనం తరువులు. ఫలం బహువచనం ఫల ఫలములు. ఒక గ్రామంలో ఎవరెవరు ఉండడం అవసరమని బద్దెన చెప్పారు? అప్పిచ్చేవాడు, వైద్యుడు, ఎప్పుడూ ప్రవహించే నది, మంచి చెడులు చెప్పే పండితుడు. ఇవన్నీ కూడా ఒక గ్రామంలో ఉండాలని చెప్పారు. అలాగే పురుషులను సంబోధించే పదాలను ఏమంటారు? పుల్లింగాలు. నెక్స్ట్ పురుషు పురుషులను సంబోధించే పదాలను ఏమంటారు? పుల్లింగాలు. స్త్రీలను సంబోధించే పదాలను స్త్రీలింగాలు. పక్షులు, జంతువులు, జడం జడములను సంబోధించే పదాలను ఏమంటారు? నపుంసక లింగాలు. తెలుగులో దేని ప్రమాణంగా లింగాలను గుర్తించారు గుర్తించారంటే గుర్తిస్తారంటే అర్థం ప్రధానంగా ప్రమాణంగా. తెలుగు వ్యాకరణాల్లో పరహితాన్ని లింగం అనకుండా ఏమంటారు? వచనము. నెక్స్ట్ తెలుగు వ్యాకరణంలో పద్యరత్నాలు దేనికి వివరణ పద్యరత్నాలు దీనికి వివరణ రూపం రాయండి. పద్యాలనే రత్నాలు. అష్టావధానం పదం విడదీయండి. అష్ట ప్లస్ అవధానము. అష్ట ప్లస్ అవధానము. నెక్స్ట్ అష్టావ అష్టావధానం అంటే ఏమిటి? హెచ్చరిక. అష్టావధానంలో ప్రశ్నలు అడిగేవారిని ఏమంటారు? పృచ్ఛకులు. అష్టావధానంలో పృచ్ఛకులు ఎంతమంది ఉంటారు? నలుగురు. శాసనం దేన్ని తెలుపుతుంది? రాజాజ్ఞను. శాసనాలు విషయాన్ని బట్టి ఎన్ని రకాలు? మూడు రకాలు. ఆలయాలకు, బ్రాహ్మణులకు, ముఠాలకు మఠాలకు నెక్స్ట్ విద్యా సంస్థలకు చేసిన దానాలను గురించి తెలిపేవేమిటి? దాన శాసనాలు. రాజు విజయాలను ప్రశంసించే శాసనాలు ప్రశస్తి శాసనాలు. మతపరమైన నియమాలను తెలిపే శాసనాలు ధర్మలిపి శాసనాలు. ఆంధ్రదేశంలో ఎప్పటి నుంచి శాసనాలు లభిస్తున్నాయి? క్రీస్తు పూర్వం నుంచి.
మొదటి శాసనాలు ఏ భాషలో ఉన్నాయి? ప్రాకృతం. ప్రాకృత శాసనాలలో ఊళ్ళ పేర్లు, వ్యక్తుల పేర్లు ఏ భాషలో ఉన్నాయి? తెలుగు. తెలుగు తొలి తెలుగు శాసనం ఏది? కలమల్ల శాసనం. తెలుగులో మొదటిసారి శాసనాలు వేసిన వారు రేనాటి చోళులు. రేనాటి ఇప్పటి ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ ప్రాంతం ఏ ప్రాంతము? వైఎస్ఆర్ కడప జిల్లా. కలమల్ల శాసనం ఎవరు వేయించారు? ఎరికల్ మతురాజు ధనుంజయుడు. కలమల్ల శాసనం ఎటువంటి శాసనం? దాన శాసనం. కలమల్ల శాసనంలో ఈ దానాన్ని పాడు చేసిన వారికి ఏం కలుగుతాయని ఉంది? పంచమహాపాతకాలు. ఆంధ్ర ఆంధ్రదేశంలో లభించిన శాసనాలు ఏ రూపంగా మనకు లభించాయి? శిల, అలాగే రాగి రేకుల రూపము. శిలారూపము, రాగిరేకుల రూపము. తెలుగు వ్యాకరణంలో పురుషులను కాక తక్ పురుషులను కాక తక్కినవి సంబోధించే పదాలను ఏమంటారు? అమహత్తులు. వాక్య నిర్మాణంలో స్త్రీలను సంబోధించే పదాలు ఏకవచనంలో దేనితో చేరుతుంది? అమహత్తులు. వ్యా వాక్య నిర్మాణంలో స్త్రీలను సంబోధించే పదాలు బహువచనంలో దేనితో చేరుతాయి? మహత్తులు. అతను వచ్చాడు డ్యాష్ అతను వచ్చాడు క్రియకు దేనికి చెందినది? ఈ క్రియ అనేది దేనికి చెందింది? క్రియ దేనికి చెందింది ఈ వాక్యంలో? మహత్తుకి చెందినది. అది లేదా ఆమె వచ్చింది క్రియ దేనికి చెందింది? అది లేదా ఆమె వచ్చింది అనే వాక్యం ఉందనుకో, దీనిలో క్రియ దేనికి చెందిందంటే అమహత్తు. వాళ్ళు స్త్రీలు పురుషులు స్త్రీ పురుషులు, వాళ్ళు వచ్చారనే వాక్యం ఉందనుకోండి, ఆ వాళ్ళు అనేది దేనికి చెందుతుంది అంటే మహత్తు. స్త్రీలు సంబోధించే పదాలను విడిగా చెప్పాలంటే ఏ వాచకాలు అంటారు? మహత వాచకాలు. పురుషవాచకమైన ఉపాధ్యాయుడు స్త్రీవాచకంగా చెప్పాలంటే ఉపాధ్యాయుని. మాటలు సరిగా లేనప్పుడు దేనిని నష్టపోతారు? గౌరవం. కళాకారుడు స్త్రీవాచక రూపం ఏది? కళాకారిణి. స్త్రీ సైనికుడు స్త్రీవాచక రూపం ఏది? సైనికురాలు. మాటలు ఎవరికి నచ్చితే బహుమతులు ఇస్తారు? రాజులు. మాటల్లోని మాధుర్యాన్ని ఇష్టపడేవారెవరు? స్త్రీలు. మాటలు సరిగా లేనప్పుడు దేనిని నష్టపోతారు? గౌరవం. మన్నన అంటే గౌరవం. భూపతులు అంటే రాజులు. మాటల చేత దేవతలు మన్నన మన్నన చేసి అనే ఈ వాక్యాన్ని అన్నదెవరు? భర్తృహరి సుభాషితంలో అన్నారు అనమాట. నెక్స్ట్, చప్పడకున్నట్టి డ్యాష్ చురుకుము సుమతి ఈ పద్యాన్ని అన్నది. పద్యంలోని బ్లాంక్ పూరించండి అంటే ఖాళీ పూరించండి అంటే యూరు.
నిజము మీద డాష్ నిలబడియుండును, భూమి నిలబడియుండును. పరాయణము పరమ డాష్ పదములకెల్లన్, ధర్మ పదములకెల్లన్. నీతియే మూలము డాష్, నీతియే దేనికి మూలం అంటే విద్యకి మూలము. చదివిన డాష్ కలుగును, సదసద్వివేక చతురత కలుగును. నింగి వ్రేలుచు డాష్ వసంగు మేగుడు, అమృతం వసంగు. పద్ధతులుగారు డాష్ సమృద్ధి చేత, బుధులు సమృద్ధి చేత. నెక్స్ట్ ప్రశ్నకు వ్యతిరేక పదం జవాబు. పుట్టు గిట్టు, శత్రువు మిత్రుడు, సుగుణం దుర్గుణం, సత్యం అసత్యం, ధర్మం అధర్మం. అజ్ఞుడు విజ్ఞుడు, పెరుగు తరుగు, ప్రగతి అధోగతి, నిజం అబద్ధం, పాపం పుణ్యం, అమృతం విషం.